నమస్తే, నేను ప్రియా. Welcome to జబర్దస్త్ టీవీ KHAMMAMTV. కేంద్ర ప్రభుత్వం బొగ్గు గనుల వేలాన్ని వెంటనే నిలిపివేయాలని CPIM Khammam, కొత్తగూడెం జిల్లాల కార్యదర్శులు నున్నా నాగేశ్వరరావు, అన్నవరపు కనకయ్య ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. CPIM కేంద్ర కమిటీ దేశవ్యాప్తంగా నిరసనలకు పిలుపునిచ్చిన నేపథ్యంలో ఆయా జిల్లా కమిటీల ఆధ్వర్యంలో బొగ్గు గనుల వేలాన్ని నిరసిస్తూ ఖమ్మం సరితా క్లినిక్ కూడలి, పాల్వంచ నటరాజ్ కూడలిలో పెద్ద ఎత్తున మానవహారం నిర్వహించారు. అనంతరం జరిగిన సభలో వారు మాట్లాడుతూ దేశంలో బీజేపీ ప్రభుత్వం ప్రభుత్వ రంగ సంస్థలను నిర్వీర్యం చేస్తూ కార్పొరేట్ సంస్థలకు బొగ్గు బ్లాకులు కేటాయించడం సిగ్గుచేటన్నారు. కోల్ ఇండియా, సింగరేణి సంస్థకు బొగ్గు గనులను కేటాయించాలన్నారు. కార్యక్రమంలో సింగరేణి బొగ్గుగని ఒప్పంద కార్మికుల సంఘం రాష్ట్ర ప్రధాన కార్యదర్శి బి మధు, CPIM రాష్ట్ర నాయకులు తాళ్ల నాగరాజు, జిల్లా కార్యదర్శి వర్గ సభ్యులు మచ్చా వెంకటేశ్వర్లు, ఎర్ర శ్రీకాంత్, విక్రమ్ బ్రహ్మ, కారం పుల్లయ్య, ఎంబి నర్సారెడ్డి, లిక్కి బాలరాజు, సభ్యులు రేపాకుల శ్రీనివాస్, అన్నవరపు సత్యనారాయణ, దొడ్డ రవికుమార్, సత్యవాణి, ఎస్ లక్ష్మి, బోడపట్ల సుదర్శన్, భూక్య శ్రీను, బత్తిని ఉపేందర్, మీరా, చింతల రమేష్, వజనేపల్లి శ్రీను, బండారు యాకయ్య, నాగసులోచన, వీరబాబు, అజిత బేగం, బూబీ, పడగాల నాగేశ్వరరావు తదితరులు పాల్గొన్నారు.
ఆపాలి సింగరేణి ప్రైవేటీకరణను, ఆపాలి, ఆపాలి సింగరేణి ప్రైవేటీకరణను, సింగరేణి ప్రైవేటీకరణను, వేలం వేయద్దు బొగ్గు బ్లాకులను.
అధికారంలోకి వచ్చిన తర్వాత ఇప్పటికే 9 విడతలుగా దేశంలో మొత్తం 107 బొగ్గు బ్లాకుల్ని ప్రైవేటీకరించినటువంటి పరిస్థితి ఉంది. సింగరేణి సంస్థ, సింగరేణి ప్రాంతంలో ప్రత్యేకించి తెలంగాణ ప్రాంతంలో ఇప్పటికే 4 బొగ్గు బ్లాకుల్ని వేలంపాట నిర్వహించడం కోసం ప్రయత్నం చేశారు. ఇప్పుడు కూడా మంచిర్యాలలో ఉన్నటువంటి రావణపల్లి బొగ్గు బ్లాక్ని ప్రైవేటీకరించే దానికోసం వాళ్ళ వేలంపాట నిర్వహిస్తున్నటువంటి సందర్భం ఉంది. దాన్ని వెనక్కి తగ్గి ఇవాళ ఏదైతే కేంద్ర ప్రభుత్వ సంస్థగా ఇవాళ సింగరేణి సంస్థ ఉందో ఈ సంస్థకి వేలంపాటతో నిమిత్తం లేకోకుండా బొగ్గు బ్లాకుల్ని కేటాయించాలని ఇవాళ CPIM కేంద్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తుంది. రాష్ట్ర ప్రభుత్వం కూడా గతంలో BRS, ఇప్పుడు కాంగ్రెస్ కూడా ఈ వేలంపాటకి సహకరించేటటువంటి పద్ధతిలో వ్యవహరించడం అనేటటువంటిది సరైంది కాదనేటటువంటిది ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. సింగరేణి ప్రాంతంలో ఇప్పటికే దాదాపు ప్రారంభం నుంచి 1,00,000 పైగా ఉన్నటువంటి ప్రభుత్వ ఉద్యోగులు ఇవాళ 46,000 మందికి కుదించబడ్డటువంటి పరిస్థితి ఉంది. మరొక 26,000 మంది ఇవాళ కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ ఎంప్లాయీస్ పనిచేస్తున్నటువంటి కోట్ల రూపాయలు ఇవాళ కేంద్రానికి రాష్ట్రానికి లాభాలు తీసుకొచ్చేటటువంటి ఈ సంస్థను విస్మరించి ఇవాళ ప్రైవేటు వ్యక్తులకి ఇవాళ బొగ్గు బావుల్ని దారాదత్తం చేయటం అంటే, ఇవాళ బొగ్గు ప్రైవేటు వ్యక్తుల్ని ప్రోత్సహించడం అంటే ఇవాళ మొత్తం కూడా ప్రైవేటీకరణలో భాగంగా ఈ ప్రభుత్వాలు వ్యవహరిస్తున్నటువంటి పరిస్థితి ఉంది. అందుకనే తక్షణమే ఈ సింగరేణికి ఉండబడినటువంటి 22 బొగ్గు బ్లాక్లు ఏవైతే ఉన్నాయో ఇప్పటికే బొగ్గు అయిపోయి ఇవాళ మూసివేత దశలో ఉన్నటువంటి ఆ సంస్థని నిలబెట్టడం కోసం కొత్తగా కనుగొనబడినటువంటి బొగ్గు వెలికితీసేటటువంటి ఏదైతే బావులు ఉన్నాయో వాటిని కేటాయించి ఈ సంస్థని నిలబెట్టాలని ఇవాళ కేంద్రాన్ని లో ఉన్నటువంటి బీజేపీని, రాష్ట్రంలో ఉన్నటువంటి కాంగ్రెస్ని సిపిఎం డిమాండ్ చేస్తుంది.